19వ తేదీ 2025 ఆదివారం గడియార స్తంభం కదిరి వద్ద నూతనంగా ప్రారంభించిన Doctor Plus Pharmacy and Clinic Shrimati Pyari మరియు రోటరీ క్లబ్ ఆఫ్ కదిరి వారి ఆధ్వర్యంలో అనంతపురం పట్టణంలోని మార్క్ సూపర్ స్పెషాలిటీ గుండె ఆసుపత్రి వారి సహకారంతో మెగా వైద్య శిబిరం నిర్వహించడం జరిగింది. ఈ శిబిరాన్ని Rotary Club of Kadiri Doctor Madan Kumar ప్రారంభించారు. ఈ వైద్య శిబిరంలో క్లబ్ సభ్యులు పచ్చిపులుసు రాఘవ, కిషోర్ రెడ్డి, మహేశ్వర్ రెడ్డి, రంజిత్, తాహిర్ వలీ, గణేష్, అభినవ్ పాల్గొన్నారు. ఈ వైద్య శిబిరం గురించి వ్యక్తులు మాట్లాడుతూ ఈ మెగా గుండె వైద్య శిబిరంలో దాదాపు 150 మంది వైద్య పరీక్షలు నిర్వహించడం జరిగింది. అనంతరం సమస్యలు ఉన్న వారిని తదుపరి చికిత్స కోసం మార్క్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ అనంతపురంకు డాక్టర్ నాగరాజు రెఫర్ చేయడం జరిగింది. ఈహెచ్ఎస్ మరియు ఆరోగ్యశ్రీ పథకం కింద వారికి మెరుగైన చికిత్స అందిస్తామని తెలియజేశారు. ఈ వైద్య శిబిరంలో బీపీ, ఈసీజీ మరియు 2D echo పరీక్షలు నిర్వహించడం జరిగింది. అంతేకాక రాబోయే కాలంలో ప్రతి ఆదివారం ఖరీదైన డెర్మటాలజీ, న్యూరాలజీ, ఆర్థోపెడిక్ లాంటి వైద్య చికిత్సలు కోసం సుదూర ప్రాంతాలకు వెళ్లకుండా ప్రాథమికంగా నిర్ధారించడానికి డాక్టర్ ఫార్మసీ మరియు రోటరీ క్లబ్ కదిరి వారు ప్రతి ఆదివారం ఇటువంటి క్యాంపులను నిర్వహిస్తున్నారని, కదిరి పట్టణ మరియు పరిసర ప్రాంతాల ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని తమ ఆరోగ్యం పట్ల ముందస్తు జాగ్రత్తలు తీసుకొని అప్రమత్తంతో ఉండాలని వారు కోరడం జరిగింది.
నా పేరు డాక్టర్ నాగరాజ్. ఈరోజు కదిరి పట్టణంలో రోటరీ క్లబ్ వారి సహకారంతో ఉచిత గుండె వైద్య శిబిరం మా హాస్పిటల్, మార్క్ హాస్పిటల్ తరఫున కండక్ట్ చేయడం జరుగుతుంది. ఫస్ట్ ఇక్కడికి ఆహ్వానించినటువంటి రోటరీ క్లబ్ సభ్యులు వారందరికీ అండ్ మదన్ సార్కి thank you so much. ఈరోజు ఇక్కడ ఉచితంగా BP, sugar, ECG, 2D echo ఫ్రీగా కండక్ట్ చేయడం, ఫ్రీగా చెక్ చేయడం చేస్తున్నాము. వీటిలో ఏదైనా కానీ కార్డియాక్ ఇష్యూస్ ఉన్న వాళ్ళకి మా హాస్పిటల్లో ఉచితంగా ఆరోగ్యశ్రీ పథకం కింద యాంజియోగ్రామ్ కానీ, స్టంట్ కానీ, తర్వాత బైపాస్ ఆపరేషన్ కానీ, వాల్వ్ రీప్లేస్మెంట్ సర్జరీస్ కానీ, చిన్నపిల్లలకు సంబంధించిన వాళ్ళకి సంబంధించిన ప్రాబ్లమ్స్ కానీ అన్నీ ఫ్రీగా చేయడం జరుగుతుంది. ఇలాంటి మంచి అవకాశాలు ఇస్తున్న కదిరి పట్టణ ప్రజలకు thank you so much. Sir. And ఈరోజు సహకరించినటువంటి డాక్టర్ ప్లస్ ఫార్మసీ వాళ్ళకి అందరికీ I very thank you so much to everyone. Thank you so much.
Start చేయాలా? ఈరోజు కదిరి పట్టణంలోని టవర్ క్లాక్ ముందర గల డాక్టర్ ప్లస్ ఫార్మసీ నందు మార్క్ హార్ట్ స్పెషాలిటీ హాస్పిటల్ అనంతపూర్ వారి ఆధ్వర్యంలో, రోటరీ క్లబ్ కదిరి ఆధ్వర్యంలో ఉచిత గుండె వైద్య శిబిరం నిర్వహించడం జరిగింది. ఇప్పటివరకు దాదాపుగా 70 మంది దాకా వచ్చారు. అందరికీ ఉచితంగా 2D echo మరియు ఈసీజీ, బ్లడ్ షుగర్ లెవెల్స్ కూడా ఉచితంగా చేయబడింది. ఎవరికైనా గుండెకు సంబంధించిన సమస్యలు ఉంటే కనుక్కొని వారికి ఉచితంగా ఆరోగ్యశ్రీ ద్వారా ఉచితంగా సేవలు కూడా అందించడం జరుగుతుంది. అలాగే ఈ కార్యక్రమానికి సహకరించిన రోటరీ క్లబ్ సభ్యులందరికీ మరియు ఈ కార్యక్రమం జరగడానికి స్థలాన్ని మాకు అందించిన డాక్టర్ ప్లస్ ఫార్మసీ ఓనర్లకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్తున్నాను. ఈ సదవకాశాన్ని వినియోగించిన ప్రజలందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.